Telangana ప్రజా ప్రభుత్వం నూతన భూభారతి, నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, దానికి సంబంధించిన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధరణి గత కేసీఆర్ ప్రభుత్వం 2018లో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ధరణి వల్ల భూమి ఉన్న ప్రతి నిరుపేదను ఇబ్బంది పెట్టిన ఏకైక మంత్రం ఏదన్నా ఉందా అంటే అది ధరణి వ్యవస్థగా మారిపోయింది. ధరణితోటి కబ్జా కాలాన్ని తీసేయడం జరిగింది. ధరణితోటి హక్కుదారును తీసేయడం జరిగింది. ధరణితోటి అనుభవించుదారుని తీసేయడం జరిగింది. ధరణితోటి పాని తీసేయడం జరిగింది. ధరణితోటి 30-40 సంవత్సరాల క్రితమే భూమి అమ్ముకున్న పేర్లు మళ్ళీ ధరణిలో దర్శనమిచ్చాయి. ధరణి వల్ల ప్రతి భూమి ఉన్న రైతు ఇబ్బంది పడడం జరిగింది. దీన్ని గుర్తించిన కాంగ్రెస్ ఆనాడు మాకు అధికారం ఇవ్వండి, అధికారం ఇచ్చిన వెంటనే ధరణిని బంగాళాఖాతంలో పారేస్తామని మేనిఫెస్టోలో పెట్టి ధరణిపై ప్రజా సంఘాలతోటి, రైతులతోటి, వివిధ అధికారులతోటి ధరణికి సంబంధించిన అంశాలను కూలంకుషంగా చర్చించి కొత్త నూతన ఆర్ఓఆర్ చట్టం 2025 భూభారతిని తెలంగాణ ప్రజా ప్రభుత్వం దానికి సంబంధించి ముగ్గురు మంత్రులతో కమిటీ వేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారితోటి కలిపి భూభారతి ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ఈనాడు రైతాంగానికి భూమి మీద ఉన్న హక్కును కల్పించే విధంగా పట్టా పాస్బుక్ తో పాటు మ్యాపింగ్ సిస్టమ్ ను కూడా భూభారతిలో పొందుపరిచి ఫ్రీ రిజిస్ట్రేషన్ తో పాటుగా ముటేషన్ ను కూడా అతి తక్కువ సమయంలో ముటేషన్ చేసే విధంగా భూభారతిని కొత్త చట్టాన్ని తెలంగాణ ప్రజా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇంతింత కాదయా ధరణి లీలలు అన్నట్టుగా ధరణిని అడ్డం పెట్టుకుని దాదాపుగా 1,00,000 ఎకరాల భూమిని నాటి బీఆర్ఎస్ సర్కార్ కొల్లగొట్టిందనే వార్తలు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం గుండెల్లో ఇప్పటికీ మారుమోగుతూనే ఉన్నాయి. ధరణి పేరుతోటి ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన భూమిని కబ్జా చేసారు. ఆనాడు ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి లావన్ పట్టాలను సైతం తిరిగి ధరణి పూర్తి స్థాయిలో అది గవర్నమెంట్ ఆధీనంలో చేసింది. పోటు చేసుకున్న భూమికి ఇచ్చిన పట్టాను కనుమరుగు చేసింది. రైతన్నను రోడ్డున పడేసింది. చివరకు ధరణి వ్యవస్థ వల్ల తహసీల్దార్ మీద పెట్రోల్ పోసి రైతు తన మీద తాను పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకునే కాడికి వచ్చింది. ధరణి వల్ల ఎంఆర్ఓ ఆఫీసులో రైతెల్లి ఆత్మహత్య, పురుగుల మందు తీసుకుని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం జరిగింది. ధరణి వల్ల ఎంఆర్ఓకున్న అధికారాలు పోయినాయి, ఆర్డీఓకున్న అధికారాలు పోయినాయి. కనీసం కలెక్టర్ కూడా తంబు పెట్టే పరిస్థితి లేకుండా కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితిని తెచ్చింది నాటి సర్కార్. నాటి సర్కార్ రైతాంగాన్ని చేసిన మోసాన్ని, నాటి సర్కార్ రైతులపై చూసిన వివక్షను తెలంగాణ ప్రజా ప్రభుత్వం రాగానే మంత్రి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాడు ఉప ముఖ్యమంత్రిగా, ఈ నేడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు ఆనాడు పాదయాత్ర చేస్తూ ఏదైతే ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పడం జరిగిందో ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా నేడు ముఖ్యమంత్రి కాగానే ధరణిపై సమూల మార్పులు తీసుకొచ్చి ధరణిలో కింది స్థాయి నుంచి టాప్ టు బాటం వరకు ఇటు వివాహ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేస్తూ భూమికి హక్కులు, హద్దులు, లాటిట్యూడ్, యాటిట్యూడ్ కల్పించే విధంగా నేటి ప్రజా ప్రభుత్వం ధరణిని పూర్తిగా బంగాళాఖాతంలో పారేసి భూభారతిని తీసుకురావడం జరిగింది. ప్రతి పేదోడికి భూమిపై హక్కు కల్పించింది. పట్టా పాస్బుక్ తో పాటు మ్యాపింగ్, లాటిట్యూడ్ ను కల్పించే అవకాశాన్ని కల్పిస్తా ఉన్నది నేటి భూభారతి చట్టం. ఇందుకు సంబంధించి కమాన్పూర్ మండలానికి సంబంధించి లింగాల రైతు వేదిక వద్ద జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారి ఆధ్వర్యంలో ధరణికి సంబంధించి భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టం అవగాహనకు సంబంధించి వారు మాట్లాడుతున్న విషయాన్ని మనం చూడవచ్చును. వారు మాట్లాడుతూ
అది కూడా చదివి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పొచ్చు. ఇంకా ఈ చట్టంలో ఇంకా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయి లేకపోతే డౌట్స్ ఉన్నాయంటే మీరు మాకు రాసిస్తే మేము గవర్నమెంట్ కూడా దీన్ని పంపిస్తాం, మార్పులు చేర్పులు కూడా చేయొచ్చు. సో ఇందాక మీరు ఒక రెండు ఇష్యూస్ చెప్పారు, విలేజ్ ఒక 100 మంది రైతులు పాస్బుక్ రాలేదు అని. ఒకసారి ఇప్పుడు మా తహసీల్దార్ గారు కలిస్తే మీకు ఎట్లా అప్లై చేయాలో చెప్తారు, అది కూడా ప్రాసెస్ చేస్తాం. Thank you. అది కూడా చదివి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పొచ్చు. ఇంకా ఈ చట్టంలో ఇంకా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయి లేకపోతే డౌట్స్ ఉన్నాయంటే మీరు మాకు రాసిస్తే మేము గవర్నమెంట్ కూడా దీన్ని పంపిస్తాం, మార్పులు చేర్పులు కూడా చేయొచ్చు. సో ఇందాక మీరు ఒక రెండు ఇష్యూస్ చెప్పారు, విలేజ్ ఒక 100 మంది రైతులు పాస్బుక్ రాలేదు అని. ఒకసారి ఇప్పుడు మా తహసీల్దార్ గారు కలిస్తే మీకు ఎట్లా అప్లై చేయాలో చెప్తారు, అది కూడా ప్రాసెస్ చేస్తాం. Thank you.
ఇట్టి కార్యక్రమానికి అశేష రైతాంగంతో పాటు ఎంఆర్ఓ వ్యవస్థ, అదేవిధంగా కమాన్పూర్ తహసీల్దార్ ఆఫీసుకు సంబంధించిన అధికారులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ కు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, శ్రీధర్ బాబు గారి అభిమానులు, ఈ ప్రాంతానికి సంబంధించి గతంలో ఇబ్బందిగా ఉన్నటువంటి సిద్దిపల్లె, శాలపల్లె రైతాంగానికి భూముల సమస్యను పరిష్కారం చేసిన మంత్రి శ్రీధర్ బాబు గారితోటి వక్తలు కొనియాడడంతో పాటుగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడుగా Vainala Raju మాట్లాడుతూ నాగారం, లింగాల గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగ సమస్యలకు కూడా శాశ్వత పరిష్కారం చూపాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అందుకు స్పందించినటువంటి కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు కూడా ఏ మాత్రం అవకాశం ఉన్నా ప్రభుత్వంతో మాట్లాడి ఇట్టి రైతులకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా పనిచేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ధరణి స్థానంలో వచ్చినటువంటి భూభారతి పేదలకు అండగా రైతును రాజు చేసే లక్ష్యంగా ఎక్కడ ఏ అధికారి కూడా తప్పు చేయకుండా తప్పు చేసినట్లుగా భావించినట్లయితే అప్పీల్కు వెళ్లే అవకాశాన్ని ఎంఆర్ఓ తోటి, ఆర్డీఓ తోటి, కలెక్టర్ వరకు అప్పీల్ వెళ్లే అవకాశాన్ని కల్పించింది. గత ప్రభుత్వం మాదిరిగా కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా నాటి వ్యవస్థను, నాటి రాచరికపు వ్యవస్థను రూపుమార్పి అనుభవదారుడు, హక్కుదారుడు, కబ్జాదారుడు, అదేవిధంగా భూమికి సంబంధించిన హక్కు, భూమికి సంబంధించిన వాస్తవ స్థిరీకరణను ఎప్పటికప్పుడు గ్రామ పంచాయతీ ఆఫీసులో నూతన ఆర్ఓఆర్ చట్టంలో పొందుపరిచే విధంగా కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. వారితో పాటుగా మంథని ఆర్డీఓ గారు మాట్లాడుతూ ఇక్కడి సమస్యకు సంబంధించిన ఏ అంశాన్నైనా క్షుణ్ణంగా పరిశీలించి రైతుకు మేలు చేయాలన్న లక్ష్యంతో ఈ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రజలకు మేలు చేయాలన్న లక్ష్యంతో మేమంతా పనిచేస్తున్నామని కమాన్పూర్ రెవెన్యూ అధికారి, అదేవిధంగా ఆర్డీఓ గారు, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో రైతులతోటి సమీక్ష చేసినటువంటి ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి రైతాంగ సమస్యలు విని నేరుగా మాకు ఎటువంటి ఫిర్యాదులున్నా చేయవచ్చునని వారు చెప్పడం జరిగింది.
భూమి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఇబ్బంది పెట్టించిన అంశం ఏదన్నా ఉందా అంటే అదొక ధరణితోటే ఉండేది. ఎందుకంటే మన భూమి మన దగ్గర ఉండకపోయేది. పోనీ మనం ఎంఆర్ఓ దగ్గర పోయి దండం పెట్టి కాలు మొక్కో బతిలాడో చేయించుకున్నామంటే ఎంఆర్ఓకి అధికారం ఉండకపోయేది. పోనీ ఆర్డీఓ గారి దగ్గర పోదామా అంటే ఆర్డీఓ గారు దాన్ని సరిచేసే శక్తి ఉన్నా కానీ దాన్ని పైకి పంపాల్సిన అవసరం ఉండేది. పోనీ కలెక్టర్ గారికి, జిల్లా మేజిస్ట్రేట్ గారి దగ్గరికి పోదామా అన్నా కానీ వారు కూడా మీరు సివిల్ కోర్టుకు వెళ్ళాలి, కోర్టు తదుపరిచిన న్యాయం తర్వాతనే మేము చేస్తామనేది. అంటే న్యాయం చేసే అవకాశం ఉన్నా ఏ పద్ధతిలో ఉండాలంటే మనం రోడ్డు మీద పోతాడే యాక్సిడెంట్ అయితే ఒక మనిషి తలకాయ పలికి బాగా రక్తం పోతా ఉంటది కదా, పక్కపడే డాక్టర్ ఉంటాడు, కుట్లేసి కాపాడితే కాపాడిన ఆయనే డాక్టరే, కానీ చనిపోయినాక పోస్ట్ మార్టం చేసిన ఆయనే డాక్టరే. ధరణి వ్యవస్థ ప్రతి రైతును పోస్ట్ మార్టం చేసే వ్యవస్థకు తీసుకొచ్చింది. ఈ పరిస్థితులలో ధరణిలో ఉన్న ఒక జిల్లాలో ఏం జరిగిందంటే ఒక రైతు ఈ ధరణి వ్యవస్థ వల్ల డైరెక్ట్ గా ఎంఆర్ఓ ఆఫీస్ మీదకి వెళ్ళి ఎంఆర్ఓ గారి మీద పెట్రోల్ పోసి అంటించి తను కూడా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది. అంటే రైతులు రాజు చేసుడు అనేది దేవుడు, కానీ రైతులు ప్రతి రైతును ఇబ్బంది పెట్టిన ఏకైక వ్యవస్థ ధరణి వ్యవస్థ ఉండే. ఒక చిన్న విఆర్ఓ ఆ ఊళ్ళో ఉన్న మొటేషన్ కు సంబంధించి రిపోర్ట్ ఇస్తాడు అని విఆర్ఓ వ్యవస్థనే మొత్తం ధరణి నుంచి తీసేసే పరిస్థితి ఇచ్చేది. 14-15 వేల మంది ఏదైతే గ్రామ సుంకర్ల నుంచి పనిచేసి రెవెన్యూ చట్టానికి మ్యూటేషన్ కు ఉపయోగపడే చట్టం ఏదైతే దాంట్లో భాగస్వాముల ప్రజలకు, రైతులకు, ఆఫీసర్లకు భాగస్వాములు ఉన్న వ్యవస్థను కూడా ధరణి తీసేసింది. అటువంటి పరిస్థితి ఉండే. నా సొంత భూమి వైనాల స్వామి, మా నాన్న మాదే సొంత ఇష్యూ. మా నాన్న 30 సంవత్సరాలు సింగరేణి చేసి రిటైర్డ్ అయ్యి 36 లక్షలు పెట్టి 4 ఎకరాల భూమి కొన్నాడు. కొన్న తర్వాత ధరణి రాలేదు. ధరణికి ముందు మంత్రిల రిజిస్ట్రేషన్ చేయించారు, పెద్దపల్లి రిజిస్ట్రేషన్ చేయించారు అమ్మిన ఆయన. మళ్ళా తర్వాత ధరణి వచ్చినాక ముటేషన్ చేయడానికి కాలేదు. ముటేషన్ కొంచెం అప్పుడు కొంచెం వెనకటి కాలం కదా, 2016-14 కొంచెం తెలియలేకుండే ఆగిండు. కానీ ధరణి వచ్చిన తర్వాత మాకు అమ్మిన భూమి ఆయన పేరే వాళ్ళ భార్య పేరే ఎక్కింది ధరణిలా. ఇట్లెట్లుండే సార్, అట్లెట్లుండే సార్ అని అప్పుడున్న కలెక్టర్ గారి దగ్గరికి, అప్పుడున్న ఎంఆర్ఓ గారి దగ్గరికి ఎంత తిరిగినా పాపం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు రెస్పాన్సిబిలిటీగా వాస్తవమే, మీరు అమ్మిన పాస్బుక్లు బరాబరే, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంట్లు బరాబరే, కానీ మీరు కోర్టుకు వెళ్ళారు అన్నారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత తీర్పు మాకు ఫేవర్గా వచ్చిందంటే మాకు రిజిస్ట్రేషన్ చేయమని రాలేదు. కోర్టు ఏం చేసిందంటే వాళ్ళు వేసిన కోర్టు తీర్పును డిజాల్వ్ చేసిందంటే డిస్మిస్ చేసింది వాళ్ళు వేసిన ముటేషన్ కాపీని. మళ్ళా తర్వాత ముటేషన్ చేయరంటే కూడా ముటేషన్ చేయకుండా ఓన్లీ ఆ పాస్బుక్ అన్సైడ్ చేసింది. కానీ 8 సంవత్సరాలు, దాదాపు 7 సంవత్సరాల దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేదాకా కూడా ఆ భూమి మాకు కాలేదు. తర్వాత మళ్ళీ కలెక్టర్ గారు ముజామిల్ ఖాన్ గారు ఉన్నాక వారు సొంతంగా తమ్ముడు పెట్టి ఆ ప్రజా కోర్టు పెట్టి చేశారు. కబ్జా కాలం లేదు, అనుభవించు కాలం లేదు, ఎవడు ఎన్ని రోజుల నుంచి ప్రాపర్టీలో ఉండడం అనేది లేదు. ఇవన్నీ వ్యవస్థలు తీసేసి ఇప్పుడు ఎన్నడో 20 ఏళ్ళ కింద అమ్ముకున్న భూమికి వారసులుగా మళ్ళా వాళ్ళ తండ్రులను, వాళ్ళ మనవరాలను, వాళ్ళ భార్యలను పెట్టి ధరణి వ్యవస్థ తీసుకొచ్చింది. ఇటువంటి వ్యవస్థకు భూమి మీద హక్కు ఉండాలి రైతన్నకు. రైతుకు లాభం చేసేది ఏముంటది? రైతు డబ్బుల కోసం వ్యవసాయం చేయడు, వ్యవస్థ కోసం వ్యవసాయం చేస్తాడు, భూమి కోసం వ్యవసాయం చేస్తాడు. రైతు ప్రకృతి అని గాలి తీసుకోవడం ఎట్లా అవసరమో, నీళ్లు తీసుకోవడం ఎట్లా అవసరమో, భూమి ఉన్న రైతు వ్యవసాయం చేయడం అట్లా అవసరమనే బాధ్యతగా కన్న తల్లి లెక్క చూసుకుంటారు. కానీ అటువంటి కన్న తల్లికి కన్న కొడుకు మధ్యలో గోడలు అడ్డం పెట్టే ప్రయత్నం ధరణి చేసింది. ఆ ధరణి వ్యవస్థను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఇంతకుముందు పిప్పరల్ నుంచి పాదయాత్ర చేసిండ్రో భట్టి విక్రమార్క గారు, ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామని చెప్పిండ్రు. దానికి కొత్త ROR చట్టం తేవాలి. ఏ విధంగా తేవాలి? ముటేషన్ ఆగుతుందని కొంతమంది తప్పుడు ప్రచారం చేసిండ్రు. ఎక్కడా ముటేషన్ ఆగదు. ఇప్పుడు చేసే లాభం ఏంటంటే భూమికి సంబంధించిన మ్యాపింగ్ ఇస్తా ఉన్నారు. భూమికి సంబంధించి ఎక్కడా డబ్బులు లేవు. భూమి ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ పోతే డబ్బులు లేవు. భూమికి సంబంధించిన హద్దులు వాళ్ళే చేస్తారు. భూమికి సంబంధించిన కనిబండలతో సహా భూమికి సంబంధించిన ఆస్తి వివరాలకు సంబంధించి విత్ ఇన్ సెకండ్స్ లో చేస్తారు. ఇంకోటి కూడా ధరణిలో ఒక వ్యవస్థ ఉండే, నేను చెప్పాల్సి సార్, వేరే ఏమంటారు. ఒకవేళ ఫస్ట్ టైం స్లాట్ బుక్ చేసుకొని అనివార్య కారణాల వల్ల కొన్నోళ్ళు రాకను, అమ్మినోళ్ళు రాకను, లేకపోతే ఏదైనా కిరికిరి ఉండి ఆగితే ఆ పైసలు 6 నెలలైనా సంవత్సరమైనా 18,000 20,000 ఆ పైసలు రైతుకు రాకపోయింది, ఇవ్వరికి రాకపోయింది. అటువంటి వ్యవస్థ ఉండే. పోనీ కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు అన్నా రిఫండ్ చేస్తారేమో అంటే అసలు ఆ అవకాశమే లేకుండా రైతుకు అవకాశమే లేకుండే భూమి మీద అక్కడా కూడా రైతుకు హక్కు లేకుండే. ఈ వ్యవస్థ మన తాతల కాలం నాటి, తండ్రుల కాలం నాటి నుంచి సంపాదించుకున్న భూమి మన చేతిలో లేకుంటే ఎక్కడో హైదరాబాద్ లో మాత్రమే దానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఆ చట్టం తొలగించింది. ఇప్పుడు నిజంగా కష్టం వస్తే విఆర్ఓ వచ్చి అక్కడ చూస్తాడు, ఆర్ఐ సాబ్ వచ్చి చూస్తాడు, ఫైనల్ గా ఎంఆర్ఓ గారే ఇది నిజమే, ఈ భూమి రైతుదే, ఫలానా అవ్వదే ఈ భూమి కనుక అని ఎంఆర్ఓ నమ్మిననుకో, ఆ అవ్వకు ఎంఆర్ఓ గారు తప్పు పెట్టి భూమి రిజిస్ట్రేషన్ చేసే అధికారాన్ని కల్పించింది గవర్నమెంట్. ఒకప్పట్లాగా కోర్టుకే పోవాలి, 10 ఏళ్ళు తిరగాలి అనే సిస్టమ్ తీసేసింది. న్యాయం, నీతి, నిజాయితీ, నిజంగా భూమి హక్కుదారు ఉంది భూమి అని తెలిస్తే అప్పటికప్పుడే భూమి రిజిస్ట్రేషన్ చేసే అధికారాన్ని గవర్నమెంట్ కల్పించింది. కాబట్టి ప్రభుత్వం ఏది చేసినా, ఈ ప్రభుత్వం ఇప్పుడు సందర్భం కాదు కావచ్చు, అయినా చెప్తున్నా, 10 సంవత్సరాల కాలం పాటు మనం రైతు ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించి 10 సంవత్సరాల కాలం పాటు మనం కొట్లాడితే 10 సంవత్సరాల కాలంలో 11,000 రూపాయలు మాత్రం, 11,000 కోట్లు మాత్రమే మాఫీ చేసినారు. అప్పుడు మనం మాట్లాడలేం, అంటే సందర్భం కాకపోయినా చెప్తున్నా. కానీ ఇప్పుడు 10 నెలల కాలంలో 23,000 కోట్ల రూపాయలు మనం రుణమాఫీ చేసినాం. ఇవాళ 68,177 కోట్ల రూపాయల మన లోన్లు బ్యాంక్ లింకేజ్ రైతులకు ఇప్పించింది గౌరవ ఉప ముఖ్యమంత్రి గారే కానీ మన ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారు బ్యాంకులతో మాట్లాడి. చిన్న చిన్నవి ఉంటాయి, వందల ఒకటో రెండో చిన్న తప్పిదాలు ఉంటాయి. కానీ సామెత ఎట్లా తయారైందంటే మనం కూడా పెట్టని తల్లి పెట్టనే లేదు, పెట్టినా అనేదో బూతు మాట్లాడి పెట్టినోళ్ళనే మనం తిట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాసే చెట్లకే రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా 24 గంటలు ఈ జిల్లా యంత్రాంగం అంతా మీకోసం పనిచేస్తా ఉంటాయి. సన్న బియ్యమే కానీ ఒక్క గింజ కూడా ఎక్కువ లేకుండా, కటింగ్ లేకుండా, తారు తారు తప్ప పేరుతోటి లేకుండా, మీకు లోన్ల విషయంలో కానీ అన్ని విషయంలో ఇక్కడ జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో టాప్ టు బాటం, కింది విఆర్ఓ వ్యవస్థ నుంచి జిల్లా కలెక్టర్ వరకు ఈ ప్రాంతానికి సంబంధించి లబ్ధి చేయాలన్న ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. అప్పుడు మనం మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మనం వ్యతిరేకం చేయకుండా కానీ మనం చేసే ఫలాలను తీసుకుంటున్నప్పుడల్లా మనం కొంచెం సంతోషపడాలన్న ఆలోచన మనం చూస్తాం. ఇంకా పోతే సార్ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉన్నది సార్ ఈ మండలానికి సంబంధించి సిద్దిపల్లె, నాగారం, లింగాల వీళ్ళకి సంబంధించి ఒక 100 ఎకరాల భూమి ఇంకా పాస్బుక్లు రాలేదు సార్. గత 25 సంవత్సరాల క్రితమే ప్రభుత్వం వీళ్ళకి భూములు ఇచ్చింది. వీళ్ళు సాగు చేసుకుంటా ఉన్నారు. ఇవేం పోడు భూములు కావు సార్, ఇవన్నీ పంటలు పండే భూములే. ఇవి అర్హులు సార్. గత 10 సంవత్సరాలు వీళ్ళు తిరిగి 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 అలిష్టపడ్డారు సార్. కొన్ని మధ్యలో మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, మీ అందరికీ న్యాయం చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో రైతులు ఆదుకుంటామని. కొంచెం దీన్ని కూడా మీరు పెద్ద మనసుతో ఆలోచన చేయండి సార్. వీళ్ళంతా ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా 50% ఈ భూములు ఉండలేదు సార్, ఈ చుట్టుపక్కల భూములు ఉండలేదు సార్. మీ అందరికీ పాస్బుక్లు ఇవ్వాల్సిందిగా, మీ అందరి జీవిత ప్రమాణాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మెరుగుపడాలని మన వంతుగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ సాక్షిగా కలెక్టర్ గారు కూడా విన్నవించడం జరుగుతా ఉంది.